ఏదైతే ఈ వీడియో ఉందో కేంద్ర ప్రభుత్వం అయితే కేవైసీ అలాగే పదహారవ విడత లిస్టులకు సంబంధించింది అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఈ కేవైసీ పూర్తి చేసుకున్నారో వారికైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సంయుక్తంగా గడిచిన నాలుగున్న ఏళ్ళుగా పదిహేను విడతలుగా సాయం అందించగా, అయితే ఏదైతే పదహారవ విడత ఉందో దీనికి సంబంధించి అయితే పిఎం కిసాన్ డబ్బులు వచ్చేసి అయితే ఎవరైతే ఈ కేవైసీ పూర్తి చేసుకొని ఉన్నారో ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మార్చి మధ్య ఈ విడత సాయం విడుదల చేసే అవకాశం ఉంది. ఏదైతే రెండు వేల రూపాయల చొప్పున ఇస్తున్నారో పిఎం కిసాన్ నరేంద్ర మోడీ డబ్బులు వచ్చేసి అయితే ఏమైతే ఉన్నాయో అవైతే ఎలాంటి అంటే పెంచుతలేనైతే స్పష్టంగానైతే చెప్పడం జరిగిందండి. అలాగే ఎవరైతే పిఎం కిసాన్ పోర్టల్లో ఓటీపీ అధితర ఈ కేవైసీ అందుబాటులో ఉందా లేదా అని అయితే ఈ యొక్క రైతు అయితే చెక్ చేసుకోవాలైతే చేసుకోవాలైతే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే రైతులకు మాత్రమే డబ్బులు ఖాతాలోకి వచ్చే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం వర్గాలు చెబుతున్నాయి. ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు అయితే ఏదైతే ఉందో మార్చి నెలలోనైతే విడుదల చేయనున్నట్లయితే సమాచారం వచ్చింది. పదహారవ విడత డబ్బులు వచ్చేసి ఈ కేవైసీ ఎవరైతే పూర్తి చేసిన రైతులకైతే మాత్రమే డబ్బులు అయితే ఖాతాలోకి వచ్చే అవకాశం ఉన్నట్లయితే ప్రభుత్వ వర్గాలైతే చెప్పడం జరిగింది. ఎలాంటి స్పష్టతనైతే ఇంకా రావాల్సిన అవసరం లేదు. ఇదైతే పిఎం కిసాన్ వచ్చిన అంటే ఇప్పుడు ఎవరైతే రైతులు ఉంటారో ఖచ్చితంగానైతే పిఎం కిసాన్ నిధులు మీకు రావాలంటే ఖచ్చితంగానైతే మీరైతే లేకపోతే ఇప్పుడు మనకు ఏదైతే మీ సేవ సెంటర్లోనైతే ఒకసారి సంప్రదించి అయితే మీరు ఈ కేవైసీ అయితే పూర్తి చేసుకోగలరు. రైతులు ఎవరైతే ఉన్నారో అందరికీ ఈ క్రాప్తో పాటు ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలనైతే రైతులకైతే సూచించింది కేంద్ర ప్రభుత్వం.
నిర్దేశిత నిబంధనల మేరకు
వచ్చేసి పదహారవ విడత సాయం త్వరలోనే విడుదల చేస్తున్నామైతే చెప్పడం జరిగింది. అయితే నేపథ్యంలో ఈ ఈ నెల ఇరవై రెండు లోపు రైతులంతా ఈ కేవైసీ పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ వెల్లడించింది. రైతు భరోసా కేంద్రాల వారీగా ఈ నెల పదకొండు నుంచి అయితే అవగాహన కార్యక్రమాలు ఈ నెలలోపు ఈ రెండు ఇరవై రెండు లోపు అయితే ప్రతి ఒక్కరైతే ఈ కేవైసీ పూర్తి చేసుకోగలరు అని.